బల్లగుద్ది చెప్తున్నాను, మీ ప్రతి రహస్యం బయటపడిపోతుంది. నన్ను అడగండి. ఫిబ్రవరి 15 నుండి ఫిబ్రవరి 20 మధ్యలో వృషభ రాశి వారికి జరిగేది ఇదే. అసలు వృషభ రాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ప్రతి రహస్యం ఏ విధంగా బయటపడబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారిది గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే కొన్ని మంచి ఫలితాలు మరికొన్ని మిశ్రమ ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితాన్ని కనుక జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే 10వ స్థానంలో శని సంచారం వలన అయితే కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు కూడా ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అయితే పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడంలో కొన్ని ఇబ్బందులు అయితే ఉండవచ్చనే చెప్పాలి. అయితే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో అనవసరము వాదోపనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే అన్నదమ్ముల మధ్య సంబంధాలు కూడా అయితే నెలకొల్పేందుకు ప్రయత్నించాలనే చెప్పాలి. పిల్లల చదువు విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పుకోవాలి. వారి అనారోగ్య సమస్యలు కొంతవరకు మిమ్మల్ని ఆందోళనకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులకు దూరంగా అయితే మీరు ఉండేటువంటి పరిస్థితులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటి కారణంగా అయితే మీరు కుటుంబానికి దూరంగా ఉండవలసి వస్తుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తారనే చెప్పాలి. పెద్దల అనుభవాలు మీకు సలహాలుగా అయితే మీ మార్గదర్శకత్వాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే వివాహ సంబంధాలకు చర్చలు కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో కుటుంబంలో వివాహాది శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. పూర్వీకుల ఆస్తి విషయంలో కూడా అయితే చర్చలు జరుపుతారనే చెప్పవచ్చు. అయితే ఇంకా వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. 11వ ఇంట్లో శుక్రుడు రాహు సంచారం వలన అయితే ఆదాయం పెరుగుతుందనే చెప్పవచ్చు. వివిధ మార్గాల నుండి అయితే ధనలాభం, పెట్టుబడులు చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తాయనే చెప్పాలి. అయితే స్థిరాస్తి కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా అయితే ఈ సమయంలో కనిపిస్తుందనే చెప్పాలి. 10వ ఇంటిలో శని సంచారం వలన అయితే ఉద్యోగస్తులకు జీతభత్తాలు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పాలి. ప్రమోషన్ల వల్ల కూడా అధిక లాభాలు అనేవి వస్తాయనే చెప్పాలి. వ్యాపారస్తులకు అధిక లాభాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పాలి. విదేశీ ఆదాయ మార్గాలు అనుకూలమైన స్థానంలో అయితే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా ఇది చాలా మంచి లాభాలు అనేవి తెస్తాయనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితంలో మిశ్రమమైన ఫలితాలుగా అయితే ఉండబోతుందని చెప్పాలి. 9వ ఇంట్లో సూర్యుడి సంచారం వలన అయితే ఉద్యోగంలో చాలా వరకు కూడా మార్పులు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. అలాగే అధికారులతో మంచి సంబంధాలు కూడా నెలకొల్పేందుకు అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. సహ ఉద్యోగులతో కూడా అయితే విభేదాలు రాకుండా అయితే చూసుకోవాలనే చెప్పుకోవాలి. అయితే జాగ్రత్తగా వాటిని కనుక వ్యవహరిస్తే కనుక మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. మీకు పని తగ్గ గుర్తింపు అయితే మాత్రం ఈ సమయంలో అయితే లభించబోతుందనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారనే చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పాలి. 10వ ఇంటిలో శని సంచారంలో ఉండడం వల్ల అయితే ఆర్థికంగా అయితే నష్టాలు వచ్చినప్పటికీ కూడా మీరు పొదుపు చేయడం ద్వారా అయితే వాటన్నిటినీ కూడా అయితే అధిగమించగలుగుతారనే చెప్పవచ్చు. అలాగే IT రంగాల్లో చాలా వరకు పనిచేసే వారికి మంచి గుర్తింపు కూడా పొందుతారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా తగ్గుతాయనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపార విస్తరణకి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ప్రభుత్వ అనుమతి కూడా అయితే చాలా సులభంగా లభిస్తుందనే చెప్పాలి. విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఆన్లైన్ వ్యాపారం కూడా అయితే చాలా వరకు వృద్ధిలోకి వస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో వ్యాపార ప్రయాణాలు ఫలవంతం అవుతాయనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు మంచి లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే కస్టమర్ల సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఈ సమయంలో అయితే వ్యాపారస్తులకు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఐదవ ఇంట్లో కేతు సంచారం వలన అయితే అపోహలు, అనుమానాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. మీ ప్రియమైన వారితో కొన్ని విభేదాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తే కనుక మీ ప్రేమపరమైన జీవితంలో మరియు వైవాహిక జీవితంలో అయితే ఉన్న కలహాలన్నీ కూడా దూరం అవుతాయనే చెప్పాలి. ఇక వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క వైవాహిక జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన అనేది ఉంటుందనే చెప్పాలి. అలాగే రెండవ ఇంట్లో కుజుడు సంచారం వలన అయితే కొంతవరకు ఆందోళనకు గురి అయినా కూడా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందనే చెప్పాలి. అయితే మాటల్లో జాగ్రత్త అవసరమనే చెప్పాలి. భాగస్వామితో అనవసరపు వాదోపనలకు దూరంగా ఉండండి. ఆర్థిక విషయాల్లో భాగస్వామి మీకు చర్చించి నిర్ణయాలు అయితే తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారి యొక్క ప్రతి రహస్యం బయటపడుతుంది అన్నాం కదా. అయితే గతంలో నుంచి ఎవరైతే వృషభ రాశి వారితో గొడవపడి మీతో మాట్లాడకుండా ఉంటున్నారో వారికి మీరు గతంలో అన్నీ చెప్పేస్తూ ఉంటారు. అయితే అలా చెప్పేయడం వల్ల అయితే అవన్నీ కూడా ఈ సమయంలో మీ మీద ఉన్న కోపంతో అయితే బయట పెట్టేస్తూ ఉంటారు ఈ వృషభ రాశి శత్రువులు ఎవరైతే ఉంటారో వారు. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి.
చూశారు కదా, అసలు వృషభ రాశి వారి ప్రతి రహస్యం ఏ విధంగా బయటపడుతుంది, ఫిబ్రవరి 15 నుండి ఫిబ్రవరి 20 మధ్యలో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.